అందరికీ నమస్కారం అండి. తెలుగు లోగిళ్లలో సంక్రాంతి అందమైన ముగ్గులు, గొబ్బెమ్మలు, హరిదాసు కీర్తనలు, భోగి మంటలు, పిండి వంటలు, జంగమ దేవరలు, గంగిరెద్దులు, గాలిపటాలు ఇవన్నీ కలిసిన తెలుగింటి పెద్ద పండుగ సంక్రాంతి. 3 రోజుల పాటు ఉండే ఈ పండుగ కోసం చాలామంది పట్టణాల నుంచి తమ సొంత ఊళ్లకు చేరుకుంటారు. దీంతో ప్రతి ఇల్లు ప్రత్యేక అలంకరణతో సంక్రాంతి శోభతో కళకళలాడుతుంది. అయితే తెలుగు రాష్ట్రాలతో పాటు దేశంలోని ఇతర రాష్ట్రాల్లో కూడా సంక్రాంతిని చాలా ఘనంగా నిర్వహిస్తారు. తమిళనాడులో పొంగల్ పండుగ పేరుతో 4 రోజుల పాటు వేడుకలు నిర్వహిస్తారు. తొలి రోజు భోగి పొంగల్, రెండో రోజు సూర్య పొంగల్, మూడో రోజు మట్టు పొంగల్, నాలుగో రోజు కన్యా పొంగల్ పేరిట సంబరాలు చేసుకుంటారు. ఇక జల్లికట్టు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాల్లో కూడా మకర సంక్రాంతిని నిర్వహిస్తారు. ఉత్తరాయణ పతంగుల పండుగగా పెద్ద ఎత్తున గాలిపటాలు ఎగురవేస్తారు. పంజాబ్, హర్యానాల్లో లోహ్రీ, మాఘీ పేర్లతో సంక్రాంతి చేసుకుంటారు. ఉత్తరప్రదేశ్లోని కొన్ని ప్రాంతాల్లో కిచిడి అని పిలుస్తారు. ఉద్దిపప్పు, బియ్యంతో చేసిన కిచిడి, నువ్వుల లడ్డూలు, వేరుశనగ బెల్లంతో వంటకాలు తయారు చేసుకుంటారు. మన సంవత్సర కాలం దేవతలకు ఒక్క రోజుతో సమానం. ఇందాక మనం చెప్పుకున్న ఉత్తరాయణం, దక్షిణాయనం అనేవి దేవతలకు పగలు రాత్రి అన్నమాట. ఉత్తరాయణాన్ని పుణ్యకాలం అని కూడా అంటారు. అలాగే ఈ కాలంలో స్వర్గద్వారాలు తెరిచి ఉంటాయని నమ్ముతారు. అందుకే మహాభారత కురుక్షేత్రంలో భీష్ముడు ఉత్తరాయణం వచ్చాకే ప్రాణాలు విడిచాడు. అయితే మనం అనేక ముహూర్తాలు చంద్రమానం ప్రకారం గణిస్తాం. సంక్రాంతి సూర్యుడి గమనానికి సంబంధించింది కాబట్టి ఈ పండుగను సౌరమానం ప్రకారం జరుపుకుంటాం. అందుకే పండుగ తేదీలో ఎలాంటి మార్పు ఉండదు. విదేశాల్లోనూ సంక్రాంతి జరుపుకుంటారు. నేపాల్లో మాఘో సంక్రాంతి పేరుతో తల్లి ఆశీర్వాదం తీసుకుంటారు. ఇలా చేస్తే మంచి జరుగుతుందని భావిస్తారు. ఆ రోజు పిల్లలతో పాటు భర్తని కూడా భార్య ఆశీర్వదిస్తుంది. శ్రీలంకలో కూడా సంక్రాంతిని సూర్య ప్రకరణ్ పేరుతో జరుపుతారు. ఆ రోజు ప్రకృతి, భూమాత, సూర్యభగవానుడిని పూజిస్తారు. పాకిస్తాన్లో తిర్మూర్ అని, కంబోడియాలో మోహసాంక్రాన్ అని పిలుస్తారు. సౌర పంచాంగం ప్రకారం సంక్రాంతి అంటే నెల ప్రారంభం అని అర్థం. సూర్యుడు ప్రతి నెల ఒక రాశి నుంచి మరో రాశిలోకి మారుతూ ఉంటాడు. అలా సూర్యుడు ధనస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించడాన్ని మకర సంక్రమణం లేదా మకర సంక్రాంతి అని అంటారు. ఇది ప్రతి సంవత్సరం జనవరి 13, 14 తేదీల్లో జరుగుతూ ఉంటుంది. ఈ రోజు నుంచే ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. ఉత్తరాయణం అంటే సూర్యుడు ఉత్తరం వైపు ప్రయాణిస్తాడన్నమాట. ఇది జూన్ 20 సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించే వరకు కొనసాగుతుంది. ఆ తర్వాత జూన్ 21న దక్షిణాయనం ప్రారంభమవుతుంది.
ఆ టైంలో సూర్యుడు దక్షిణం వైపు ప్రయాణం చేస్తాడు. ఈ మధ్యకాలంలోనే వర్షాకాలం, చలికాలాలు వస్తాయి. ఉత్తరాయణం కాలంలో సూర్యకిరణాల తీవ్రత పెరుగుతుంది. పగటి ఉష్ణోగ్రతలు కూడా పెరుగుతాయి. ఈ మార్పులు ఆకస్మికంగా కాకుండా మెల్లమెల్లగా మొదలవుతాయి. అయితే సైన్స్ ప్రకారం భూమికి సంబంధించి సూర్యుడు ఎటూ కదలడు. జ్యోతిష్య పండితుల భావన ప్రకారం సూర్యుడు రాసులు మారుతున్నాడని చెబుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.